నిరాదీక్షలో పాల్గొంటున్నటువంటి ఒక ఉద్యమకారులు, అదేవిధంగా సభకు వచ్చినటువంటి ఒక సోదరులు సోదరిమణులు. ఇప్పుడు ఇక్కడే ఇస్తారి అని ఉన్నారు పెద్ద మనిషి. ఆయన స్వతంత్ర పోరాటంలో ఆ రోజు పాల్గొన్నటువంటి ఒక వ్యక్తి ఇవాళ మన సభలో ఉండడం అనేది మనకు చాలా గర్వకారణమైన విషయం, మనం చాలా సంతోషించదగ్గ విషయం. మన దేశానికి స్వతంత్రం వచ్చింది, ఒక తెలంగాణ లేదా తెలంగాణ ప్రస్తుత రాష్ట్రం ఏర్పడిందంటే దాని వెనకాల చాలా మంది ఒక కష్టం ఉన్నది. స్వతంత్రం వచ్చింది అంటే బ్రిటిష్ వాళ్ళు ఊరికే అక్కడ రాజ్యాధికారాన్ని వదిలిపెట్టుకొని పోలే. ఎవడు కూడా, ఏ దొంగ కూడా అధికారాన్ని వదిలిపెట్టుకొని పోమంటే అంత తొందరగా పోడు ఎవడు కూడా. ప్రతి ఒక్కడు కూడా వీలైనంత వరకు ప్రజల్ని అణచివేసి ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టి తన అధికారం కొనసాగించాలని చూస్తాడు. కానీ ఆ రోజు దేశ స్వతంత్రం కోసం మహాత్మా గాంధీ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, ఇంకా అంతకంటే త్యాగాలు చేసినటువంటి ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఎంతో మంది సోషలిస్ట్ భావాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజు స్వతంత్రం కావాలని పోరాడినారు. మరందరి కష్టాల ఫలితంతో మనకు స్వతంత్రం వచ్చింది. మరి అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకున్నాం. మనం తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకుంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆ రోజుల్లో ల్యాప్టాప్లు, కంప్యూటర్లు లేవు. ఇవాళంటే ఎప్పటికప్పుడు వెంటనే సమాచారం తీసుకొస్తుంది. కానీ ఆయన ఎక్కడి నుంచో సమాచారం తీసుకొచ్చి ప్రతి డిపార్ట్మెంట్లో, ఈ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏం జరుగుతున్నది ఇక్కడ, ఎన్ని ఉద్యోగాలు మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలా, కానీ అందులో ఎంత శాతం అంటే అటెండర్ ఉద్యోగంతో సహా, చిన్న చిన్న ఉద్యోగాలతో సహా అటెండర్ పోస్టు కూడా ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అపాయింట్మెంట్ చేసే పరిస్థితి ఉండేది చాలా చోట్ల. అవన్నీ సమాచారం సేకరించాడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. మళ్ళీ ఏం జరుగుతున్నది, ఇప్పుడు తెలంగాణలో ఒక ప్రాజెక్టు కడతారు. ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంది, ఇది ఇంకో ప్రాజెక్ట్ ఉంటుంది. కాలువలు ఉంటాయి. తెలంగాణ వైపు ఇటు నల్గొండ జిల్లా వైపు వచ్చే కాలువలు ఉంటాయి. అక్కడ ఆంధ్ర దిక్కు పోయే ప్రకాశం జిల్లా దాకా పోయేటటువంటి కాలువలు కొన్ని ఉంటాయి. ఏం జరుగుతుంది, ఎంత మోసం జరిగేదంటే తెలంగాణకు వచ్చేటటువంటి కాలువలకేమో మూసేసేవాళ్ళు, గేట్లు తెరిచేవాళ్ళు గారు. ఆంధ్రకు పోయేటటువంటి నీళ్ళకేమో గేట్లు తెరిచేటటువంటి వాళ్ళు.
ఇట్లా ఏంటంటే తెలంగాణ నీళ్లు, అది గోదావరి నీళ్లు కావచ్చు, అది కృష్ణానది యొక్క నీళ్లు కావచ్చు, అనేక మన జీవనదుల యొక్క ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ మనకు పంటలు పండకపోతుండే మొత్తం నీళ్ళన్నీ కూడా అటు ఆంధ్రాలో తీసుకుపోతుంది. మరి సారు ప్రొఫెసర్ జయశంకర్ సార్, ఆయన ఉద్యోగం ఆయనకు ఉన్నది, తప్పుడు నాకు ఉద్యోగం చేసుకుంటే కూర్చోవచ్చు, మంచి జీతం వస్తుంది ఆయన. కానీ ఏ రోజు కూడా ఆయన తన యొక్క సుఖపడాలని, సంతోషపడాలని, ఆయన ఏదో సంసారం చేయాలని, అందరితో బాగుండాలా, ఏదో నా పిల్లలు బాగుండాలా, నా సంసారం బాగు అట్లా ఎప్పుడు ఆలోచించాలి. తెలంగాణనే నా ఇల్లు అనుకున్నాడు, తెలంగాణనే నా తల్లి అనుకున్నాడు, తెలంగాణనే నా తండ్రి అనుకున్నాడు, తెలంగాణ వాళ్ళు నా బిడ్డలు అనుకున్నాడు. వాళ్ళ కోసం ఏం చెయ్యాలా అన్ని లెక్కలు తీశాడు. వీళ్ళకేం తెలుసు నాయకులకు చాలా విషయాలు, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నదో అవన్నీ లెక్కలు తీసి ఇక మన నీళ్ళు ఎటు పోతున్నాయి, మరి బడ్జెట్ ఉంటుంది, బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయి. అసలు ఎంత మోసం జరుగుతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో బీసీల కోసమని ఒక పదిహేడు వందల కోట్లు కేటాయించినామని చెప్పేసి బడ్జెట్లో చెప్తారు. సంవత్సరం తర్వాత చూస్తే ఒక్క రూపాయి ఖర్చు కాదు వాళ్ళకి, మొత్తం బడ్జెట్ మళ్ళీ వాపసు పోతుంది, వచ్చిన బడ్జెట్ వాపసు. ఫస్ట్ ఏమని చెప్తారు పేపర్లో, మేము బీసీ ఉద్యోగాల కోసం ఇంత డబ్బులు కేటాయిస్తున్నాం అంటే మన వాళ్ళందరూ సంతోషపడతారు, మాకు లోన్లు వస్తాయి, మాకు అది వస్తుంది, మాకు ఇది వస్తుంది అని చెప్పేసి. కానీ టైం వచ్చేసరికి ఏం చేస్తారు, మనకేమో ఇవ్వకుండా అది ఎవరికి ఇవ్వాలో ఆ బడ్జెట్ ఎట్లా ఖర్చు చేసుకొని చేసుకో. ఇట్లా ఇవన్నీ విషయాలు కూడా సేకరించేసి ఆయన, దాని తర్వాత మన ప్రొఫెసర్ జాదవ్ గారు ఒక రకంగా చెప్పుకోవాలి మనం, పెద్ద మనిషి కొండ లక్ష్మణ్ బాపూజీ ఆయన పేరు కూడా మనం తీసుకోవాలా, అదేవిధంగా టైగర్ నరేంద్ర ఆయన పేరు తీసుకోవాలా. వీరందరూ కూడా కలిసి తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డారు. విద్యార్థుల ఉద్యమం పెద్ద ఎత్తున వచ్చింది, విద్యార్థులు ఆవేశానికి గురైపోయారు, ఇంత అన్యాయం జరుగుతున్నది, మేము చచ్చిపోతున్న తెలంగాణ వస్తుందేమో, ఇంక ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందేమో అని చెప్పేసి ఇప్పుడు శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు వాళ్ళు పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నారు. యాదయ్య చచ్చిపోయాడు ఇట్లనే. ఇంకా కొంతమంది అక్కడ ఆ టైంలో డ్రామాలు నాటకాలు కూడా ఆడినారు.
ఏ పార్టీ వాళ్ళండి వీళ్ళు?
ఓ నాయకుడు అంటాడు నేను పెట్రోల్ పోసుకుంటాను, అయ్యో అగ్గిపెట్ట లేదు అంటాడు, అగ్గిపెట్ట దొరకలేదంట వాడికి, పెట్రోల్ పోసుకుంటాడట అగ్గిపెట్ట దొరకలేదంట.
ఇదాడ ఉంది కదా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ workers party of India, workers party of India కింద ఉంది చూడండి.
ఇప్పుడు ఇట్లాంటి ఒక నాటకాలు కూడా చాలా ఆడినారు అప్పుడు.
వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా పైన ఉంటుంది ఆఫీస్ పైన కనప
కానీ అమాయకులు చచ్చిపోయినారు.
టిఆర్ఎస్
ఒక రకం చెప్పాలంటే ఆవేశం ఉన్న వాళ్ళు చచ్చిపోయినారు.
ఎవరికి ఎత్తినామో తెలియదు సార్. ఇదొక పార్టీ ఇది
మరి ఇక్కడ పార్టీ మరి ఇక్కడ
ఉద్యమం చేసేది ఎవరు?
లోకల్ లోకల్ పార్టీ.
దగ్గర ఇది మరి దేని సపోర్ట్?
కానీ దీంట్లో కూర్చున్నది ఎవరు?
కాంగ్రెస్ సపోర్టా?
ఇదే జరుగుతున్నది మన భారతదేశంలో, ఇదే జరుగుతున్నది.
ఎవరికి సపోర్ట్ కాదు, కమ్యూనిస్ట్ నుంచి వచ్చి పార్టీ పెట్టారు.
కమ్యూనిస్ట్ పార్టీ అనమాట ఒరిజినల్గా.
కష్టం చేసేది ఒక్కోళ్ళు, అనుభవించేది ఒక్కోళ్ళు.
పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ కమ్యూనిస్ట్ వాళ్ళు, కానీ ఏ పార్టీకి సపోర్ట్ కాదు వీళ్ళు.
మొత్తం కష్టపడేదంతా కూడా. అరే పంటలు ఎవరు పండిస్తారయా?
వీళ్ళు ఒక అపోజిషన్, గవర్నమెంట్ వ్యతిరేకంగా పనిచేసే.
రైతులు పండిస్తారు. అక్కడ పొలాల్లో పనిచేసే వాళ్ళు పండిస్తారు. పంట పండుతుంది, టమాటా వస్తుంది. రైతుకి ఏమి ఇస్తాం రేటు?
ఓ పార్టీలు కూడా రాజకీయ దృక్పథంతో పాటు వేరే విధంగా పోతున్నాయి.
నాలుగు రూపాయలు ఐదు రూపాయల కిలో కొంటారు. కొన్ని దగ్గరైతే రెండు రూపాయల కిలో, అంతకంటే ఎక్కువ లేదంటాడు.
కేసీఆర్ని చూసి నేర్చుకున్నారు అనమాట, ఇది పెట్టుకుంటే మనకు కూడా లాభం అని.
అంటే పండించిన ఖర్చు కూడా రాదు అతనికి.
ఏమంటారు, కమర్షియల్ అయిపోయినాయి అవి కూడా.
ఇక్కడ అదే టమాటా ఇక్కడ మార్కెట్కి వస్తే ముప్పై రూపాయల కిలో, నలభై రూపాయల కిలో.
ఏం పార్టీ అర్థం కావట్లేదు.
ఆ కింద ఉంది చూడండి,
మరి కష్టం ఎవరు
అదే ఉన్నదిలే కానీ అది
workers party of ఇండియా.
చేస్తున్నారు? రైతు.
ఇండియా అంటే మళ్ళీ దేశం లెవెల్ అది.
మధ్యలో దోచుకుంటున్నాడు ఎవడు?
అంటే ఇక్కడ బ్రాంచ్ అది,
వ్యాపారస్తుడు.
అవును,
ఇక్కడ బ్రాంచ్ కావచ్చు.
ఇప్పుడు ఒక నలుగురు వడ్లోళ్ళు కలిసి ఒక డైనింగ్ టేబుల్ అంతా తయారు చేస్తారు.
టైఅప్ వీళ్ళు వీళ్ళది ఏదో ఒక పార్టీ పెడితే వీళ్ళకు గుర్తింపు రాలేదు. వాళ్ళతో టైఅప్ పెట్టుకొని రెండు ఇద్దరు కలిసి చేస్తున్నారు.
డైనింగ్ టేబుల్ మొత్తం తయారు చేస్తే ఈ నలుగురు లేబర్లకు ఎంత
మరి దీని ఖర్చు అంతా ఎవరు పెడతారు?
ఇలా ఎవరు ప్రజల దగ్గర నుంచి విరాళాలు సేకరిస్తారు, ఏముంది మరి కమర్షియల్ అంటే ప్రజల దగ్గర నుంచి విరాళాలు సేకరిస్తారు, ఏముంది
ఇస్తారు? ఒక రెండు వేలు అనుకో మనిషికి, అంటే ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు. కట్టెకు నాలుగు వేలు అయిందనుకో పన్నెండు వేలు.
దీనికి కూడా ప్రజలు డబ్బులు ఇస్తారా?
కాక ఖర్చు ఓ పదిహేను వేలు చేసుకో.
అడుక్కుంటారు సార్ కార్పొరేట్ శక్తుల దగ్గర పోయి.
కానీ అదే డైనింగ్ టేబుల్ వాడు నలభై వేలకు అమ్ముతాడు,
వాడు బీజేపీ వాడే వేల కోట్లు కొట్టేస్తున్నాడు, కేసీఆర్ గారు రెండు వేల కోట్లు కొట్టేశాడు.
నలభై వేలకు అమ్ముతాడు. అంటే ఎట్లా?
వీళ్ళకి ఎవడో ఒకడు ఇస్తాడు కదా, మీలాంటి వాళ్ళు నాలాంటి రూపాయి రెండు
కష్టం ఒక్కోలది, ఫలితం ఒక్కోలది.
ఏ నేనైతే ఇయ్యను సార్,
ఇయ్యరా? వెరీ గుడ్.
చెమట ఒక్కోడిది, మన సెంటు వాసన ఇంకొకటిది.
నేను ఏ పార్టీ కాదు, న్యాయం న్యాయం పార్టీ. నేను ఏ పార్టీ సపోర్ట్ కాదు, న్యాయం మాట్లాడతాను నేను.
బిల్డింగ్లు కట్టేది ఒక్కోడు, కష్టం చేసి కట్టేది ఒక్కడు, దాన్ని అనుభవించేది ఒక్కడు.
కార్పొరేట్ శక్తులు ఉంటారు సార్, కార్పొరేట్ శక్తులు ఉంటారు.
అట్లనే తెలంగాణ కోసం రక్తం ఇచ్చింది ఎవరు?
వాడు ప్రభుత్వ భూమిని ప్రభుత్వాన్ని తింటుంటాడు, వాని దగ్గర పోయి డామ్ దిగి అంటారు వీళ్ళు.
తెలంగాణ కోసం జైలు పోయింది ఎవరు? తెలంగాణ కోసం త్యాగం చేసింది ఎవరు?
ఇప్పుడు కేసీఆర్కి ఎందుకు ఇస్తారు డబ్బులు చెప్పు?
తెలంగాణ కోసం చచ్చిపోయింది ఎవరు?
ఫోన్ ట్యాపింగ్ చేసి వాడిని బెదిరిస్తే ఇస్తాడు.
కానీ ఇవాళ గద్దెనెక్కింది ఎవరు?
రెండు వేల కోట్లు ఇచ్చారు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ బాండ్ కొన్నారు.
మోరీలు గద్దెనెక్కినారు. అల్లుడికి ఉద్యోగం ఇచ్చినా ఓకే, కొడుకు
బీజేపీ వాళ్ళు కూడా బెదిరించి.
ఈ వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా అనేది నేను ఫస్ట్ టైం అంటుంది ఇప్పుడే.
ఉద్యోగం ఇచ్చినా ఓకే, కూతురుకు ఉద్యోగం ఇచ్చినా ఓకే, ఎవరైనా ఇయ్యాలకి ఇచ్చుకున్నా ఓకే,
అదే కొత్త కొత్త సార్ పుట్టగొడుగుల్లాగా
అనవసరం. దీని బదులు ఏదైనా పార్టీలో చేరితే బాగుంటుంది.
కానీ కనీసం తెలంగాణకు నువ్వు న్యాయం చేయాలి
కానీ ఈడే వీళ్ళ వీళ్ళ
చేర
కదా.
డెవలప్ కాలేరండి.
చేర చేర సొంతంగా పెట్టుకుంటే దాన్ని సప్ర
ఎవరన్నా కానీ అధికారంలో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉండిండొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు ఉండిండొచ్చు, మన కాంగ్రెస్ వాళ్ళు
ఆ ఆడబెట్టుకు పెట్టుకున్న సొంతంగా పెట్టుకున్న పోలే, మొత్తం పోయినరు కోట్లు ఖర్చు
దే
ఉండిండొచ్చు, ఎవరన్నా ఉండిండొచ్చు.
పెట్టి.
దేవేంద్ర గౌడ ఇంటికి పోయాడు.
సమస్య అది కాదు, నువ్వు ఎందుకు వచ్చినావు అధికారంలోకి
అదే ఆయన ఎంతమంది పోలే, మన ఏనుగ పార్టీ వాడు పోలే, ప్రవీణ్ కుమారా
ఏనుగు ఏనుగు పార్టీ కూడా దెబ్బతిన్నా, ఏనుగు పార్టీ కూడా దెబ్బతిన్నది.
అంటే మంచి చేయాల. మరి నా బిడ్డలకు ఉద్యోగం ఇస్తున్నారా?
అది కూడా పోయిండు, ఆడు కూడా వెళ్ళిపోయిండు.
తెలంగాణ బిడ్డలకు ఉద్యోగం ఇస్తున్నారా?
పోయి ఇప్పుడు కేసీఆర్ దాంట్లో కలిపిండు.
మరి ఎన్నుండే ఖాళీలు? రెండు వేల పద్నాలుగుకే దాదాపు రెండు లక్షల ఉద్యోగాల
గుర్తు కేసీఆర్ మీద వ్యతిరేకంగా వచ్చి.
ఆయన పెద్ద ప్రయత్నం ప్రచారం చేసి.
ఖాళీలు ఆ రోజుల్లో.